అనంతపురం జిల్లా ఆర్డీటీ stadium duleep trophy cricket tournament నిర్వహణపై మీడియా సమావేశం నిర్వహించిన RTD director Manchu Ferrer ICC tournament తర్వాత అతిపెద్ద ట్రోఫీ దులీప్ అన్నారు. మొదటి మ్యాచ్ బెంగళూరు నందు నిర్వహిస్తారు. మిగిలిన మ్యాచ్లన్నీ మన రెండు స్టేడియంలో నిర్వహిస్తారని తెలిపారు. బీసీసీఐ ఆధ్వర్యంలో duleep trophy 2024ను ఆర్డీటీ మైదానంలో నిర్వహిస్తున్నాము. సెప్టెంబర్ 5 నుంచి 22 వరకు ట్రోఫీ మ్యాచ్లు జరుగును. ఒక్క మ్యాచ్ మాత్రమే బెంగళూరుకు మార్చారు. అనంతపురంలోనే మిగతా అన్ని మ్యాచ్లు మన స్టేడియం నందు నిర్వహించబడును. ABCD అని 4 టీంలు ఒక్క మ్యాచ్ జరిగిన తర్వాత 3 రోజులు గ్యాప్ ఉంటుంది. ఆంధ్ర cricket అసోసియేషన్, జిల్లా cricket సంఘం వారి సహకారాలు అభినందనీయం. బీసీసీఐ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన మాంచు ఫెరర్, జిల్లాకు ఇలాంటి అవకాశం ఎప్పుడూ రాలేదు, చాలా గర్వించదగ్గ విషయం. అందరం కలిసి ఈ ట్రోఫీని వేడుకగా విజయవంతం చేద్దామని సూచించారు.
అలాట్ చేయడము బీసీసీఐ వారికి నా కృతజ్ఞతలు. తర్వాత ఇక్కడ duleep trophy జరపాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఏసీఏ ఆంధ్ర cricket అసోసియేషన్ నుంచి కూడా పూర్తి మొదటి రోజు నుంచి పూర్తి సహాయ సహకారాలు అందించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు. నేను ఇక్కడ మన జిల్లాలో గౌరవనీయులు కలెక్టర్ గారు కూడా మొదటి నుంచి దగ్గరుండి పూర్తి సహాయ సహకారాలు జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున అందిస్తున్నారు. ఆయన కూడా ఆర్గనైజింగ్ కమిటీకి చైర్మన్గా ఉండి పూర్తి సహకారం ఇస్తున్నారు. ఆయనకి కృతజ్ఞతలు. మన ఎస్పీ గారు కూడా నిన్న గ్రౌండ్కి రావడం జరిగింది, ఏర్పాట్లన్నీ చూసినారు. ఆయనకి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా కృతజ్ఞతలు. దాంతోపాటు మిగతా జిల్లా అధికారులు కూడా పూర్తిగా సహకారం ఇస్తున్నారు, వారికి కూడా కృతజ్ఞతలు. జిల్లా క్రికెటర్స్, తర్వాత జిల్లా cricket సంఘం కూడా చాలా ఉత్సాహంతో పనిచేసి బాగా విజయవంతం చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు, వారికి కూడా కృతజ్ఞతలు. చాలా పెద్ద టోర్నమెంట్ ఇది. అనంతపురంకి ఎప్పుడు ఇటువంటి అవకాశం ఎప్పుడు రాలేదు. చిన్న పని అయితే కాదు, చాలా పెద్ద పని. నాకు తెలిసి బీసీసీఐలో ముఖ్యంగా ఏం చూస్తున్నారంటే ఎక్కడ వర్షాలు తక్కువ వస్తాయి అని. ఎందుకంటే చాలాసార్లు duleep trophy జరపడంలో వర్షాలు వచ్చి ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకే వర్షాలు ఎక్కడ తక్కువ అంటే ఇంకా మనకి జైసల్మేర్ తర్వాత ఇంకా మనమే కాబట్టి అదొక ముఖ్యమైన కారణము. దాంతోపాటు ఇక్కడ కూడా మనకి మంచి గ్రౌండ్లు ఉన్నాయి, రెండు పక్కన పక్కనే ఉన్నాయి. కాబట్టి మనకు అవకాశం వచ్చింది.
ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాము. మీతో కూడా కలవాలని, బాగా ఏర్పాట్లు జరిగిన తర్వాత కొంత అవగాహన ఉన్న తర్వాత కలుస్తామని. మీ సహకారం కూడా చాలా అవసరం ఉంటుంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో. 5వ తేదీ నుంచి మొదలవుతుంది. సెప్టెంబర్ 5 నుంచి సెప్టెంబర్ 22 వరకు duleep trophy ఈ రెండు గ్రౌండ్లో జరుగుతుంది. ఒక్క మ్యాచ్ మాత్రమే బెంగళూరుకి మార్చడం జరిగింది. ఎందుకంటే దాంట్లో చాలా పెద్ద పెద్ద ప్లేయర్లు ఉంటారు కాబట్టి వాళ్ళ సెక్యూరిటీ కానీ ఇంకా విషయాలు అట్లాంటివి దృష్టిలో పెట్టుకొని ఆ ఒక్క మ్యాచ్ చిన్నస్వామి స్టేడియం బెంగళూరులో జరుగుతుంది. మిగతా 5 మ్యాచ్లన్నీ ఇక్కడ అనంతపురంలో, 3 మ్యాచ్లు అనంతపూర్ cricket గ్రౌండ్లో జరుగుతుంది. రెండు మ్యాచ్లు సెకండ్ గ్రౌండ్ బి గ్రౌండ్ అంటాం కదా, ఆ గ్రౌండ్లో జరుగుతుంది. ప్లేయర్స్ లిస్టు అన్ని కొంచెం కొంచెం మారుతూ ఉన్నాయి. బట్ తర్వాత ఈ ప్రెస్ మీట్ అయిపోయినాక మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా ఇస్తాము. మీకు కూడా ఏమన్నా డౌట్లు ప్రశ్నలు ఉన్నా కూడా అవన్నీ ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాము. కానీ తర్వాత నేను ముఖ్యంగా మీడియా మేనేజర్ రాజగోపాల్ ఉన్నారు, ఏసీఏ నుంచి పంపించడం జరిగింది. మీరు చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇంక ఇప్పటి నుంచి ఆయన్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. ఆయన పూర్తి మీడియా తరపునంతా చూసుకుంటారు. అంటే నాతో మాట్లాడాలని ఏం లేదు, నాతో కూడా మాట్లాడచ్చు, కానీ మీడియా మేనేజర్గా రాజగోపాల్ ఉంటారు.
ఎన్ని టీమ్స్ పార్టిసిపేట్ చేస్తారు?
duleep trophy లో 4 టీంలు ABCD అని పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇండియాలో ఉన్న 40-45 టాప్ ప్లేయర్స్ అంతా ఈ duleep trophy లో ఆడడం జరుగుతుంది. ఇక్కడ నుంచి టెస్ట్ టీమ్ సెలెక్షన్స్ కానీ మిగతా సెలెక్షన్స్ ఉపయోగపడుతుంది. duleep trophy నాకు తెలిసి మన దేశంలో ఇంటర్నేషనల్ తర్వాత బిగ్గెస్ట్, అతిపెద్ద cricket tournament Duleep trophy.
4 days sir.
4 day match. Yes, Deodhar trophy వచ్చి 1 డే మ్యాచ్లు, duleep trophy వచ్చి 4 డే మ్యాచెస్.
ఒక మ్యాచ్ టు మ్యాచ్ ఎన్ని రోజులు గ్యాప్ ఉంటుంది?
ఒక 3 రోజులు గ్యాప్ ఉంటుంది అనుకుంటా, అవునా? 3 డేస్ గ్యాప్ ఉంటుంది ఒక మ్యాచ్ నుంచి ఇంకొక మ్యాచ్కి.
ఒక రోజుకి ఎన్ని టీంలు ఆడచ్చు?
4 టీంలు మొత్తం ఉన్నాయి. 4 టీంలు ఆడతాయి. ఏమంటే మొదటి మ్యాచ్ ఒకటి చిన్నస్వామిలో జరుగుతుంది కాబట్టి 5వ తేదీ మొదలైనప్పుడు మనకి ఇక్కడ ఒక్క మ్యాచ్ ఉంటుంది. తర్వాత రెండో మ్యాచ్ జరిగినప్పుడు 2 గ్రౌండ్లో 2 మ్యాచ్లు ఉంటాయి. తర్వాత మళ్ళీ 2 మ్యాచ్లు, పూర్తి 6 మ్యాచ్లు, 5 అనంతపురంలో, 1 చిన్నస్వామి బెంగళూరు. 5వ తేదీనే బెంగళూరు కూడా. ఇక్కడ జరగాల్సింది ఒకటి బెంగళూరులో పెట్టడం జరిగింది.
సార్, మీరు టాప్ ప్లేయర్స్ చూస్తున్నారు కదా, వీళ్ళ సెక్యూరిటీ పర్పస్ అయితే మనం ఎటువంటి
సెక్యూరిటీ పర్పస్ పోలీస్ పూర్తి సహకారంతో అక్కడ వాళ్ళున్న హోటల్ కానీ తర్వాత గ్రౌండ్లో కానీ మొత్తం పోలీస్ సహకారం ఉంది. వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో ఉన్నప్పుడు వాళ్ళతో పాటు పోలీస్, హోటల్లో పోలీస్, గ్రౌండ్లో పోలీస్, ఇటువంటి చోటంతా కూడా పోలీస్ వాళ్ళు కూడా మొత్తం స్టడీ చేసి చూస్తున్నారు ఎక్కడ ఉండాలా పోలీసు, ఏం చేయాలా అని చెప్పేసి అవన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకే నిన్న ఎస్పీ కూడా రావడం జరిగింది.
సార్, లాడ్జింగ్ సంబంధించి మనం ఓన్లీ ఆర్డీటీ మాత్రమేనా, ఇంకా అవుట్ సైడ్ కూడా?
లేదు లేదు, ఇక్కడ అసలు చాలా తక్కువ, ఇక్కడ ఆ స్థాయిలో లేము ఇంకా. కొంతమంది ఎవరన్నా ఉండొచ్చు, కొంతమంది ఆఫీషియల్స్ అట్లా, కానీ అంతా హోటల్స్లోనే ఉంటారు అనంతపురంలో. ఇది ఒక 20 సంవత్సరాల కింద వచ్చింటే మనకి హోటల్స్ ఉండేటివి కాదు, కానీ అది కూడా మంచిదే. అనంతపురంలో ఎప్పుడైతే కొంత బాగా అభివృద్ధి చెందుతా వస్తుందో ఈ హోటల్స్ కూడా కొంత పెరిగి 3 స్టార్ కానీ 4 స్టార్ కానీ 5 స్టార్ అట్లా రావడంతో మనకి అవకాశాలు కూడా ఇంకా పెరుగుతాయి. సో అనంతపురంలో అటువంటి మార్పు వచ్చింది కాబట్టి వాళ్ళ స్థాయికి పూర్తిగా లేకున్నా అంతో ఇంతో మనకి ఉంది కాబట్టి ఇవి చేయగలుగుతున్నాం. సో ప్లేయర్స్ మొత్తం టీమ్స్ అన్ని కూడా హోటల్స్లో ఉంటారు, ఇక్కడ ఉండరు. ఆర్డిటి నుంచి స్పోర్ట్స్ పరంగా ఒక 25 years, 25 సంవత్సరాల నుంచి మొదలు పెట్టినాం క్రీడాభివృద్ధి మన జిల్లాలో చేయాలని. ముఖ్య ఉద్దేశం ఒకటి ఏమి, స్పోర్ట్స్ కల్చర్ మన జిల్లాలో తీసుకొని రావాలా ఒకటి. రెండు, మన జిల్లాలో ఉన్న పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే అవకాశాలు మనకెందుకు ఉండకూడదు, మన పిల్లలకి ఎందుకు ఉండకూడదు అని చెప్పేసి రెండోది. మూడోది, అనంతపురం జిల్లాని స్పోర్ట్స్ మన దేశంలో స్పోర్ట్స్ ఏమంటాము, సో స్పోర్ట్స్ హబ్లో ఆ పేరు రావాలని చెప్పేసి. సో దీనికి సంబంధించి కూడా మీకు ఒక విన్నపం ఏమంటే, చాలాసార్లు మీరు రాసిన రిపోర్ట్స్ అన్నీ చూస్తూ ఉంటాను, ఆర్డిటి స్టేడియం అని రాస్తారు. మాకు ఆ పబ్లిసిటీ అవసరం లేదు.
అనంతపురంకి అవసరం. సో దానికి ఆ గ్రౌండ్కి పేరు పెట్టినాము, అనంతపురం cricket గ్రౌండ్ అని, అనంతపురం cricket గ్రౌండ్ అని అది.
స్పోర్ట్స్ విలేజ్.
సో మీరు కూడా అనంతపురం cricket గ్రౌండ్ అని రాసి దాన్ని A.C.G, మెల్బర్న్లో MCG ఉందా, మంది A.C.G అని అనంతపూర్ cricket గ్రౌండ్ అని ప్రమోట్ చేస్తే బాగుంటుంది. నిదానంగా అది సెట్ అవుతుంది.
సెట్.
అది ఆర్డిటి స్టేట్ అసలు స్టేడియమే లేదు మనకి.
స్పోర్ట్స్ విలేజ్ అనేది బాగా వస్తుంది సార్.
స్పోర్ట్స్ విలేజ్ కూడా పర్వాలేదు, కానీ ఆ గ్రౌండ్, ఎందుకంటే స్పోర్ట్స్ విలేజ్ ఫుట్బాల్ గ్రౌండ్ ఉంది, హాకీ గ్రౌండ్ ఉంది, రకరకాలుగా ఉన్నాయి కాబట్టి అనంతపూర్ cricket గ్రౌండ్ అని అందరికీ అలవాటు చేస్తే బాగుంటుంది.
cricket గ్రౌండ్ అంటేనే
నా ఉద్దేశం ఏమంటే అనంతపురం పేరు దేశమంతా వినపడాల, not RDT. RDT చిన్న సంస్థ, Anantapuram is far more important. మన ఊరు పేరు వినపడాల. ఆలోచన చేసుకోండి, రెండు cricket గ్రౌండ్లు ఉన్నాయి, అవి కూడా అవసరమైతే ఏదన్నా పెద్ద టోర్నమెంట్ ఇంకోటి చేయాలనుకుంటే అవి కూడా కేవలం నువ్వు ఏం చేయాలంటే ఉండే గోల్ పోస్ట్లు వేసుకోవాల్సిందే, ఇంకేమీ వేరేది ఏం చేయాల్సిన అవసరం లేదు. మన దేశంలో ఎక్కడ 3 ఫుట్బాల్ గ్రౌండ్లు ఒకటే చోట నీకు ఎక్కడ దొరకదు, లేవెక్కడ.
లేదు లేదు.
కాబట్టి ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ వాళ్ళు నిజంగా
నెక్స్ట్ సీనియర్స్ ఇస్తారు సార్, సీనియర్స్ నేషనల్స్ ఇస్తారు.
యాసెట్ ఇది. సీనియర్స్ నేషనల్స్ నీకే తెలుసు నాకన్నా బాగా. కూడా ఒకటి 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 మన దగ్గర జరిగితే నేర్చుకుంటాము. పర్ఫెక్ట్గా చేయాలంటే టైం తీసుకుంటుంది, నేర్చుకుంటాము ఇటువంటివి.
మనకి రంజీలు చేశారు కాబట్టి కొంచెం అనుభవం ఉంది.
రంజీ అది 4 రోజులే,
అదే
చాలా సులభం. ఒక గ్రౌండ్
సార్ 4 మ్యాచ్లు వచ్చారు.
ఒక సంవత్సరంలో 4 వచ్చినాయి.
రంజీలో అటు.
యాజ్ ఏ ప్లేయర్గా చెప్పాలంటే లైక్ చాలా గౌరవంగా ఉంది నాకు. ఈరోజు ప్రౌడ్గా చెప్తాను, ఇది మన దగ్గర ఇంత పెద్ద టోర్నమెంట్, అది 5 teams, sorry 5 matches ఇక్కడ జరుగుతున్నాయి, ఒక మ్యాచ్ బెంగళూరులో జరుగుతుంది. ఇంత పెద్ద టోర్నమెంట్ మనకి వస్తుందని ఆల్వేస్ మేము డ్రీమింగ్. ఎందుకంటే మన దగ్గర ఉండే facilities we deserve for that. So ఇంకోటి చెప్పాలంటే అందరు కరెంట్ ఆడే ప్లేయర్స్ ఆల్మోస్ట్ 45 ప్లేయర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ టోర్నమెంట్కి. ఈవెన్ వచ్చే సెలెక్షన్స్ బంగ్లాదేశ్ అయినా సరే ఇంకా కొన్ని టూర్స్ ఉన్నాయి. ఈ సెలెక్షన్స్తోనే, ఈ పర్ఫార్మెన్స్తోనే వాళ్ళకి సెలెక్ట్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు క్రికెటింగ్ నుంచి చూస్తే మన దగ్గర నుంచి చాలా మంది స్టేట్ రంజీ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకి మంచి అవకాశం, టెస్ట్ క్రికెటర్స్తో రెస్ట్ డేస్లో ప్రాక్టీస్ చేసేది, ఈవెన్ మ్యాచ్లో వాళ్ళతో కొంచెం వాళ్ళతో షోల్డర్ అప్ చేసి ఫ్యూచర్లో ఎట్లా అనేది ప్లానింగ్ చేసి ప్రిపరేషన్ చేసుకునేది, ముందు ఎట్లా ఆడాలి. The same time, behalf of organizing committee, it's like really hard to అంతా చేయాలంటే టోర్నమెంట్. మీరందరు కలిసి ఈ టోర్నమెంట్ సక్సెస్ చేసి స్మూత్గా చేస్తే ఫ్యూచర్లో మనకి ఇంకా బీసీసీఐ టోర్నమెంట్ వచ్చే చాలా అవకాశం ఉంది. సో బీసీసీఐ కూడా they are very happy మన ఉండే ఫెసిలిటీస్. కానీ ఇదే టోర్నమెంటు సిటీస్లో అయితే ఎంత క్రౌడ్ పూలింగ్ ఉండకపోవచ్చు. మా దగ్గర అయితే చాలా క్రౌడ్ పూలింగ్ ఉంది. అది ఒక మంచి ఛాలెంజింగ్ ఉంటుంది. మీరందరు సపోర్ట్ అవసరం అని అనుకుంటున్నాం. సో we work together, ఈ టోర్నమెంట్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Same thing, thank you for BCCI, ACA, ADC and same thing మన ఆర్డిటి స్పోర్ట్స్ కాంప్లెక్స్.